ఓం నమో నారసింహాయ. Simhachalam దేవస్థానం ఉపాలయాల్లో తిరుకళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా త్రిపురాంతక స్వామి, వెంకటేశ్వర స్వామి వార్ల చక్రస్నానం అర్చకులు కన్నుల పండుగగా జరిపించారు. కొండపైన గంగధార వద్ద త్రిపురాంతక స్వామి వారికి, కొండ దిగువ ఆలయంలో శ్రీనివాసుడికి పంచామృతాభిషేకం నిర్వహించారు. ముందుగా చక్ర పెరుమాళ్లను సింహాసనంపై అధిష్ఠింపజేసి హోమం పూర్ణాహుతి జరిపించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారు ఉత్సవమూర్తులను ఆసీనులు చేసి పంచామృతాభిషేకం జరిపించారు. శ్రీనివాసుడి ప్రతినిధిగా చక్రనారాయణులకు అర్చకులు అభిషేకం చేస్తుండగా ఆ జలాలలో భక్తులు తడిసి ముద్దయ్యారు.
తతో విశ్వన్యక్రామత్ సహస్రారశనే అభి తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతః.
గోవిందనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ నేతృత్వంలో అర్చకులు రఘురాం భార్గవ్ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఆయన వస్తాడు. అలా సైడ్ ఉంటే బాబు, మధ్యలో ఉంటే మధ్యలో వస్తాడు, దారిస్తాడు. అందరికీ అందరికీ.
ఓం నమో నారసింహాయ.